మావోయిస్టుల రాజ్యకాంక్షకు ఆదివాసీలు బలవుతున్నారా? ప్రజాయుద్ధం చేస్తున్నామన్న మావోయిస్టులు ఇప్పుడు దారి తప్పుతున్నారా? లేక పందా మార్చుకుంటున్నారా? పీడిత వర్గాలను వదిలిపెట్టి భద్రతా బలగాల నిర్వీర్యమే లక్ష్యమనే నినాదాన్ని భర్తీ చేసుకున్నారా? బలగాలే లక్ష్యంగా అమర్చుతున్న ల్యాండ్ మైన్లకు బలవుతున్నదెవరు? గిరిజన గ్రామాల్లో ఆదివాసీలకు శోకాన్ని మిగుల్చుతున్నదెవరు?
వర్గరహిత సమాజం నిర్మిస్తామని చెప్పిన మావోయిస్టులు ఇప్పుడు కొంచెం కొంచెంగా ఆ నినాదాన్ని ఏమారుస్తున్నారు. సమసమాజ స్థాపనకై తుపాకులు ఎక్కుపెట్టిన మావోయిస్టులు ఇప్పుడు వాటి దిశ మార్చుకున్నారు. మావోయిస్టులు గురిపెట్టిన గన్ను భద్రతా బలగాలకే అయినా వారికంటే ముందున్నది మాత్రం అమాయక గిరిజనులు అన్నది విస్మరిస్తున్నారు. ప్రజా పోరాటం పేరుతో అమాయక ప్రజలు బలైనా తాము సిద్ధాంతం కోసం పోరాడుతున్నామని ప్రగల్భాలు పలుకుతున్నారు. ఛత్తీస్గఢ్, ఒడిశా, ఆంధ్ర, తెలంగాణ ఏ ప్రాంతంలో అయినా ఇటు భద్రతా బలగాలకు అటు మావోయిస్టులకు మధ్య నలిగిపోతున్నది ఈ అమాయక ఆదివాసీలే. బయటికి మాత్రం ప్రజాయుద్ధమని చెబుతోన్న అడవి లోపల జరుగుతున్న ఈ పాశవిక దాడులకు నిర్దాక్షిణ్యంగా బలైపోతుంది మాత్రం ఈ అమాయక గిరిజనులే. ఏ పొలిటికల్ పార్టీ అయినా ఆ పార్టీ సిద్ధాంతాన్ని తలపై మోసే మేధావి అయినా ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడేందుకు వారి సాధికారత వారి చేతులంచి జారిపోకుండా రక్షణగా నిలవాలి. అంతేగాని తమ రక్షణ కోసం అమాయకుల్ని బలిపశువులను చేస్తామని వ్యూహాలు పన్నడం మావోయిస్టుల సిద్ధాంతాలకే అనైతికం. ప్రజల కోసమే పోరాడుతున్నామని చెప్పే మావోయిస్టుల ఈ చర్య వల్ల వారు ప్రజా వ్యతిరేకతని మూటగట్టుకుంటున్నారని గ్రహించకపోవడం వారి దురదృష్టం. ఇలా నిత్యం జరుగుతున్న ఈ మారణహోమంలో సమిధలవుతున్నది ఆదివాసీలు, గిరిజనులే అన్నది ఎవరూ కాదనలేని వాస్తవం. ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లా ముద్వెండి గ్రామంలో భద్రతా బలగాల కోసం ఏర్పాటు చేసిన ఐఈడీ బాంబు పేలి ఆరేళ్ల బాలిక ప్రాణాలు విడిచింది. ఇది జరిగిన కొన్ని రోజుల్లోనే అదే గ్రామంలో మరొక పదేళ్ల బాలుడు మందు పాత్ర పేలి మృతి చెందాడు. వారం రోజుల కింద కూంబింగ్ నిర్వహిస్తుండగా మావోయిస్టుల బాంబుకు బలి కొన ఊపిరితో కొట్టుకుంటున్న ఓ బాలుణ్ణి సిఆర్పీఎఫ్ బలగాలు అతి కష్టం మీద వాగులు వంకలు దాటించి తమ క్యాంపులో ప్రథమ చికిత్స చేయించారు. మెరుగైన వైద్యం కోసం బీజాపూర్కు తరలించారు. సిఆర్పీఎఫ్ పడ్డ కష్టం ఎంతోసేపు నిలవలేదు. చికిత్స పొందుతూనే బాలుడు తుదిశ్వాస విడిచాడు. ఈ ఘటన మానవత్వం ఉన్నవారిని ఎవరినైనా కలిచివేస్తుంది. మావోయిస్టులు పాలకులపై జరుపుతున్న యుద్ధంలో ఎక్కువ శాతం ప్రజలే నష్టపోతున్నారు అన్నది ఈ ఘటనలతో నిర్ధారణైపోయింది. మావోయిస్టుల చర్యల వల్ల అధిక శాతం ప్రజలే బలవుతుండటంతో వారి యుద్ధం పాలకులపైన లేక ప్రజలపైన అన్న సందేహాలు తలెత్తుతున్నాయి. మార్క్సిజం ప్రయోగానికి కాలం చెల్లిందని సామాన్యుడికి సైతం అర్థమవుతోన్న మావోయిస్టులు మేల్కొనకపోవడం వారి అజ్ఞానానికి నిదర్శనమని అనుకోవలసి వస్తోంది. వెనుకబడిన ప్రజల కంటి వెలుగు కావలసిన వారు వారి కంట్లో నలుసుగా మారుతున్నారు. ఆదివాసీలు ఇప్పటికే అభివృద్ధి నుంచి వెలేసినట్టు దశాబ్దాల పాటుగా వెనుకబడే ఉన్నారు. ఏళ్లుగా చీకట్లో మగ్గుతున్న వారి జీవితాల్లో జ్యోతిని వెలిగించాలి కానీ వారి గుండెల్లో గుడిసెల్లో మందు పాత్రలు పేల్చొద్దు. మావోయిస్టులు తక్షణమే గుణాత్మక మార్పు కోసం పాటుపడాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నది సగటు సామాన్యుడి అభిప్రాయం.